మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఈరోజు సి పి ఐ రాష్ట్ర కార్యదర్శి లొట్టి ఈశ్వర్ అధ్యక్షతన ఏఐటీయూసీ సిఐటియు ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సదస్సు జరిగింది. కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై రెండు నలభై నాలుగు రకాల చట్టాలను కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వాటిని రద్దు చేసి బడా పెట్టుబడిదారులకు లాభం చేకూర్చేలా కార్మికులను తిరిగి బానిసలు చేయడంలో అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల కనీస వేతనాలు ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కల్లూరి జయచంద్ర, దర్గయ్య, మంజుల, అండాలు, నరసింహ, శాంతమ్మ, రామ్ కుమార్, సువర్ణ, సదాశివ, జగదీష్, సబిత తదితరులు పాల్గొన్నారు.
మోదీ ప్రభుత్వం దేశంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత అవిటిని నాలుగు సంఘాలే చేస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఉదాహరణకు ఈరోజు మున్సిపల్ కార్మికులను పనిలో నుంచి తీసివేస్తే ఎవడు అడిగే హక్కు లేదు, ఆ హక్కును మేము తొలగిస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయటం అనేది జరిగింది. ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో గ్రామ పంచాయతీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు, జిహెచ్ఎంసి వర్కర్లు, అదేవిధంగా బ్యాంకులో పనిచేసేటువంటి కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, అదేవిధంగా కంపెనీలలో పనిచేసేటువంటి కార్మికులు దేశవ్యాప్తంగా ఈరోజు సార్వత్రిక సమ్మెలో పాల్గొనడం అనేది జరుగుతూ ఉంది. ప్రధాన డిమాండ్లు ఏంటి అని అంటే, ఈ యొక్క మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాలుగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కార్మికుల కార్మికుల యొక్క హక్కులను కాలరాసి యాజమాన్యాలకు, అదేవిధంగా పెత్తందారులకు, అదేవిధంగా పెద్ద పెద్ద భూస్వాములకు మరి ఈరోజు ఈ ఊడిగం చేసే పద్ధతిలో ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. దానికి నిరసనగానే ఈరోజు దేశవ్యాప్త సమ్మె చేయటం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా కార్మికుల యొక్క డిమాండ్లు ఏంటంటే, ప్రతి కార్మికుడికి కూడా కనీస వేతనము ఇవ్వాలి అని, కనీస వేతనము ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి అని.
నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఈరోజు కార్మికుల యొక్క జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మా లోకల్లో ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్లకు సంబంధించినటువంటి సమస్యలు అనేకం ఉన్నాయి. వారికి కనీస వేతనాలు ఇవ్వటం లేదు. సూపర్వైజర్ల వేత సూపర్వైజర్ల యొక్క వేధింపులు ఎక్కువైనాయి. ఆ అధికారుల యొక్క వేధింపులు ఎక్కువైనాయి. ఆ వేధింపులను అరికట్టాలి. వాళ్లకు మున్సిపల్ కార్మికులకు, గ్రామ పంచాయతీ కార్మికులకు బట్టలు, అదేవిధంగా చెప్పులు, అదేవిధంగా సబ్బులు ఇవన్నీ కూడా ఇచ్చే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని మేము ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి టిఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.